Hi friends, welcome to Rama's Journal. నేను ఈ ఛానల్లో నా డ్రాయింగ్స్తో పాటు నేను కొన్ని కొన్ని నాలెడ్జ్ బేస్డ్ ఇవి కూడా చెప్తుంటాను. మేనిఫెస్టేషన్, స్పిరిచువల్, ఈ నాలెడ్జ్ బేస్డ్ ఇవి కూడా నేను చెప్తూ ఉంటాను. సో ఈరోజు నేను తీసుకుంటున్న టాపిక్ Tesla. Tesla ఒక సైబేరియన్ అమెరికన్ సైంటిస్ట్. సో ఇతను చాలా మ్యాథమెటికల్గా చాలా రీసెర్చ్ చేసి 369 అనేది యూనివర్స్తో కనెక్ట్ అయిన నంబర్స్ అని అతను కనుక్కున్నాడు. సో అది ఎలా కనుక్కున్నాడు అనేది అదొక పెద్ద క్యాలిక్యులేషన్. 360 డిగ్రీస్ని అతను తీసుకున్నాడు. 360 డిగ్రీస్లో 3 6 0, సో 3 6 డిగ్రీస్ కలిపితే ఒక సర్కిల్ అవుతుంది. సో 3 6 కలిపితే 9 9, సో 3 6 9 కదా. సో ఈ 9 అన్నది చివరికి వచ్చేసరికి 369 అవుతుంది. సో 360 డిగ్రీస్లో మీరు పాయింట్స్ మార్క్ చేసినప్పుడు మధ్యలో ట్రయాంగిల్ వస్తుంది. సో 3 6 9. సో అదొక పాయింట్. ఇంకొకటి ఏంటంటే నంబర్స్ని అతను, అంటే ఇప్పుడు ఒక అండం రెండుగా విడిపోతుంది కదా. సో 1 బికమ్స్ 2, ఒక అండం రెండుగా విడిపోతుంది. సో ఈ రెండు మళ్ళా 2 + 2 4 అవుతుంది. 2 + 2 4. సో ఈ 4 మళ్ళా 8 అవుతుంది. 8 divide to 16 multiple. So 16 multiple 32, 32 multiple 64, 64 multiple 128. So ఇలాగా వెళ్తూ ఉంటుంది. మీరు వీటిల్లో ఎక్కడ క్యాలిక్యులేట్ చేస్తున్నా ఈ 128, ఇప్పుడు మీరు 32 64 అయింది, 64 128 అయింది. 128 మళ్ళీ క్యాలిక్యులేట్ చేస్తే కలిపితే 1 + 2 3, 3 + 8 11. So 11 1 + 1 is equal again 1. So మళ్ళీ 1 మళ్ళీ స్టార్ట్ అవుతుంది, 1 + 1 2, మళ్ళీ సేమ్ రిపీట్ అవుతుంటుంది. సో ఈ విధంగా చూసినప్పుడు మీకు ఈ నంబర్స్లో ఎక్కడ 3 6 9 అనేవి లేవు. సో ఈ నంబర్లు మీరు పక్కన పెట్టుకుంటే ఇప్పుడు 2 + 2 4, 4 + 4 8 అయింది. సో మధ్యలో రెండు నెంబర్లు మిస్ అయ్యాయి కదా. సో అవి రాసుకోవాలి, పక్కన రాసుకోవాలి అవి.
నేను మీకు మళ్ళీ డయాగ్రామ్ వేరే రాసి చూపిస్తాను. ఓకే, సో ఇప్పుడు ఈ విధంగా మనం టేబుల్ రాసుకున్నాం. 1 + 1 అంటే Tesla క్యాలిక్యులేషన్ ఈ విధంగా నంబర్స్ని క్యాలిక్యులేట్ చేసి చూశారు. సో ఇది ఎలాగంటే 369 అన్నది ఎలా వచ్చింది అన్నది మనం ఇప్పుడు చూద్దాం. 1 + 1 = 2. ఓకే, సో 2 ఇక్కడ రాసుకున్నాం. 2 + 2 = 4, 4 + 4 = 8. Okay, 8 + 8 = 16. So ఇక్కడ మళ్ళీ 1 + 6 = 7. 16 + 16 అంటే ఈ 16 తీసుకున్నాం ఇక్కడ, 8 + 8 16 కదా, ఈ 16 మళ్ళీ ఇక్కడికి వస్తుంది. 16 + 16 32. ఓకే, సో ఈ 32లో మళ్ళీ 3 + 2 = 5. సో మళ్ళీ ఇక్కడ 32, 32 + 32 = 64, 6 + 4 = 10. మళ్ళీ ఇక్కడ 64 + 64 128, 1 + 2 + 8 = 11. ఓకే, సో ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఇవి ఆర్డర్లో రాసుకుందాం. మనకి ఇక్కడ వచ్చిన నంబర్లు 2 4 5 7 8 10 11. ఓకే, సో మిస్ అయిన నంబర్లు ఏంటి? 2 తర్వాత 3 మిస్ అయ్యింది, పక్కన రాసుకుందాం. 4 తర్వాత 5, మళ్ళీ 5కి 7కి మధ్యలో 6 మిస్ అయ్యింది, 6 ఇక్కడ రాసుకుందాం. ఓకే, మళ్ళా 7 8 10, 8కి 10కి మధ్యలో 9 మిస్ అయ్యింది, సో 9 ఇక్కడ రాసుకుందాం. 11. ఓకే, ఇప్పుడు 10, 1 + 0 = 1, 1 + 1 = 2. సో మళ్ళీ మీకు ఈ 1 + 1 మళ్ళీ ఇక్కడ రిపీట్ అయిపోయింది మనకి. సో మళ్ళీ సైకిల్, మళ్ళీ ఇక్కడికి వస్తాం, మళ్ళీ ఇక్కడికి వెళ్తాం, మళ్ళీ ఇక్కడికి వస్తాం. సో ఏం మిస్ అవుతున్నాయి నంబర్లు? 3 6 9. ఓకే, మళ్ళీ ఈ 3 6 9లో కూడా చూద్దాం. 3 + 6 9. ఓకే, మళ్ళీ 6 9లో 6 ఇస్తే మళ్ళీ 3. సో ఇక్కడ ఇవే రిపీట్ అవుతున్నాయి కాబట్టి మనకు వేరే నంబర్స్ ఇంక రావు. 3 6 9. కాబట్టి ఇవి యూనివర్సిటీకి కనెక్ట్ అయిన నంబర్స్ అన్నది Tesla బలంగా నమ్మాడు. సో ఆ విధంగా అతను మీకు ఇంతకుముందు చెప్పినట్టు ఒక ఇలా ఒక సర్కిల్ నేను ఊరికే రఫ్గా గీస్తున్నాను. ఓకే, ఇలా సర్కిల్ తీసుకున్నాడు. సో ఈ సర్కిల్ ఏంటి? 360 డిగ్రీస్ అయితే ఒక సర్కిల్, ఒక రేడియస్ 360 డిగ్రీస్ అంటే ఒక సర్కిల్. ఓకే, సో 360 డిగ్రీస్ అంటే 3 + 6 9. సో ఇక్కడ 9 యాడ్ చేసుకున్నాడు. సో మళ్ళీ 9 తర్వాత ఏమొస్తుంది, మళ్ళీ రిపీట్ అవుతుంది. ఇంకా 9 తర్వాత మళ్ళీ 9లోంచి మళ్ళీ 6 తీస్తే 3. సో మళ్ళీ అలాగే అవుతుంది. సో 360 డిగ్రీస్, 360 డిగ్రీస్లో
మీరు ఈ సర్కిల్ని 12 డివిజన్స్ చేస్తే అప్పుడు 12 డివిజన్స్లో మీకు ఒక ట్రయాంగిల్ వస్తుంది.
36ని డివైడ్ చేశాడు. ఆ డివిజన్ చేసినప్పుడు ఇక్కడ 3 పాయింట్, ఇది 9, ఓకే 3, ఇది 6. సో ఇలా ఒక ట్రయాంగిల్ ఫామ్ అయింది. సో ఇక్కడ ఇంకా మళ్ళీ డివిజన్స్ ఉంటాయి. అంటే 3 అంటే మళ్ళీ ఇక్కడ 3కి మళ్ళీ డివిజన్స్, మళ్ళీ ఇక్కడ డివిజన్స్ ఇలా ఉంటాయి కదా. సో ఇలా ఈ డివిజన్స్ నుంచి మళ్ళీ చూసుకొని ఈ ట్రయాంగిల్ గీసుకున్నాడు. సో ఈ ట్రయాంగిల్లో 3 6 9 అన్నది వస్తుంది మనకి. సో అందుకని ఈ ట్రయాంగిల్ అన్నది ఒక ఇంపార్టెంట్ డయాగ్రామ్. సో మనం ఇది స్పిరిచువల్ దాంట్లో ఈ ట్రయాంగిల్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మనం మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు అందుకే 3 6 9కి manifest చేసుకోవాలి. చేసుకుంటే అది బలంగా పనిచేస్తుంది. సో ఇక్కడ మరొక విషయం ఏంటంటే, మనం వాచ్ తీసుకుంటే క్లాక్, ఓకే. సో మనం క్లాక్ తీసుకుంటే క్లాక్లో ఎలా ఉంటుంది, 12 3 6 9, okay 3 6 9 12, okay. So ఒక రోజుని మనం 24 గంటలుగా డివిజన్ చేసాం. సో 24 గంటల్లో ఇక్కడ నుంచి ఇక్కడికి ఎన్ని గంటలు అయింది ఇక్కడ అంటే ఒక రోజులో పగలు 12 గంటలు, రాత్రి 12 గంటలు. సో మనం ఇక్కడ 12 గంటలు ఫస్ట్ తీసుకుందాం. ఓకే, సో 12 గంటలు ఇక్కడ నుంచి ఇక్కడికి నుంచి 12 to 1, 1 2 3. So ఇక్కడ 3 వస్తాయి, 3 డివిజన్స్ వస్తాయి. సో ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి 3 డివిజన్స్ వస్తాయి. ఎంత అయిందండి 6. ఇక్కడ నుంచి మళ్ళీ 6 3. So 3 to 9 6 hours, 9 to మళ్ళీ 3 6 hours. So 12 hours అవుతుంది. సో ఇక్కడ నుంచి ఇక్కడికి 6 అవర్స్, ఇక్కడ నుంచి ఇక్కడికి 6 అవర్స్. సో 3 6 9, మళ్ళీ 3 6, మళ్ళీ ఇక్కడ ఇలా రివర్స్ చేసుకుందాం, 3 6 9. ఓకే, సో మనకి 369 అన్నది మనకి 1 డేలో కూడా కనిపిస్తుంది. ఒక రోజులో 369 అన్నది 2 టైమ్స్ వస్తుంది. 369 అన్నది 2 టైమ్స్ వస్తుంది. ఓకే, సో ఇలాగే మనం సంవత్సరంలో కూడా 12 మంత్స్ కదా, 12 months is equal to 1 year. So 12 months కూడా సేమ్ ఇలాగే మనకి 369 అవుతుంది. ఇప్పుడు నేను 369 నికోలా Tesla తాలూకా కోడ్ ఏదైతే ఉందో 369 manifestation, చాలామంది చెప్తున్న టెక్నిక్ కాకుండా నేను మరొక టెక్నిక్ని చెప్తున్నాను. సో ఇక్కడ మనం 369 ట్రయాంగిల్. ఓకే, సో ఇది 9, 3, ఇది 6. ఓకే, 369. ఇక్కడ మనం 369ని డివిజన్స్ చేసుకోవాలి ఇక్కడ. ఓకే, సో ఇక్కడ నుంచి మనం లెక్కేసుకుంటే 1 0 1 2 3. ఓకే, ఇక్కడ నుంచి మళ్ళీ 4 5 6 7 9. Okay, 1 2 3, sorry 0 1 2 3 4 5 6 7 8 9. Okay, so let us start from here. Okay, so ఇవి పాయింట్స్ నంబర్స్, ఇవి ఈ నంబర్స్ మనకి ప్రైమరీ నంబర్స్ 3 6 9. ఓకే, బట్ మనకి డాట్స్ని ఈ పాయింట్స్ని మనం ఇక్కడ నుంచి 0 1 2 3 4 5 6 7 8 again 9. So 0/9. Okay, సో ఇప్పుడు మనం ఏదైనా కోరికని మనం ఫస్ట్ manifest చేసుకునేటప్పుడు ఆ కోరికని 3 టైమ్స్ చేసుకోవాలి. సో ఇక్కడ నుంచి ఇక్కడికి 1, ఇక్కడ నుంచి ఇక్కడికి 2, ఇక్కడ నుంచి ఇక్కడికి 3. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఏదైనా కోరికను మనసులో అనుకుని ఆ కోరికని మీరు ఇక్కడ నుంచి ఇక్కడికి 1, ఇక్కడ నుంచి ఇక్కడికి 2, ఇక్కడ నుంచి ఇక్కడికి 3. సో 3 డెస్టినేషన్ అయిపోయింది. ఓకే, సో ఆ కోరికని మళ్ళా 6 టైమ్స్ అంటే మీరు మనసులో ఏది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక ఈ మంత్ ఎండింగ్కి ఒక 5 lakhs amount రావాలి అనుకున్నారనుకోండి. సో ఇక్కడ ఈ 5 lakhs amount ఈ మంత్ ఎండింగ్కి నేను తీసుకుంటున్నాను. సో అది 5 lakhs amount month ఎండింగ్కి తీసుకుంటున్నాను. 5 lakhs amount month ఎండింగ్కి నేను తీసుకుంటున్నాను, పొందుతున్నాను. 5 lakhs amount నేను ఈ మంత్ ఎండింగ్కి పొందుతున్నాను. సో 3 టైమ్స్ అయిపోయింది. నెక్స్ట్, నేను మనీ మ్యాగ్నెట్ని, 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 నేను మనీ మ్యాగ్నెట్. So 6 times. ఇక్కడ మీరు నేను మనీ మ్యాగ్నెట్ని అని ఆపేయక్కర్లేదు. నేను మనీ మ్యాగ్నెట్ని కనుక నేను ఈ మంత్ ఎండింగ్కి 10 lakhs are 5 lakhs నేను పొందుతున్నాను. నేను మనీ మ్యాగ్నెట్ని ఈ మంత్ ఎండింగ్ 5 lakhs పొందుతున్నాను. నేను మనీ మ్యాగ్నెట్ను ఈ మంత్ ఎండింగ్ 5 lakhs పొందుతున్నాను. నేను మనీ మ్యాగ్నెట్ని ఈ మంత్ ఎండింగ్కి 5 lakhs పొందుతున్నాను. నేను మనీ మ్యాగ్నెట్ని ఈ మంత్ ఎండింగ్ 5 lakhs పొందుతున్నాను. నేను మనీ మ్యాగ్నెట్ని ఈ మంత్ ఎండింగ్ 5 lakhs పొందుతున్నాను. ఓకే, మళ్ళీ ఫైనల్గా ఇప్పుడు మీరు నేను 5 lakhs పొందాను, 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 9 టైమ్స్. సో ఇక్కడ మీ మేనిఫెస్టేషన్ కంప్లీట్ అయిపోయింది. ఓకే, సో ఇలాగా మీరు రోజుకి మార్నింగ్ ఒక 3 టైమ్స్ చేసుకోండి డైలీ. మధ్యాహ్నం చేయగలిగితే చేయండి. ఓన్లీ మార్నింగ్ ఒక రోజు, రోజుకి ఒకటిసారి చేసినా చాలు. ఇలాగ మీరు 9 days చేస్తే సరిపోతుంది. సో 9 days మీరు ఇలా ఇదే పని ఇదే విధంగా ఫ్రీక్వెన్సీని మెయింటైన్ చేయాలి. సో ఈ ఫ్రీక్వెన్సీ మెయింటైన్ చేసినప్పుడు మీకు ఎటువంటి డిస్ట్రాక్షన్స్ ఉండకూడదు. మీ మైండ్లో కంప్లీట్ ఫోకస్ పెట్టి చేయాలి. ఓకే, మీ అవసరమైతే గ్రీన్ పెన్ పెట్టి ఒక లైన్ స్ట్రోక్ ఇలా గీసుకోవచ్చు.
మీ డిజైర్ ఏమిటన్నది ఇక్కడ 3 టైమ్స్ రాసుకొని, ఇక్కడ 1 2 3 టైమ్స్ రాసుకొని మీ డిజైర్ని ఇక్కడ చెప్పుకుంటూ చేసుకోండి. సో ఇలాగా 9 డేస్ 9 డేస్ కంటిన్యూగా చేయడం కానీ, లేదా మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ ఈ విధంగా చేసుకున్నా పర్వాలేదు, పర్ డే 1 టైం చేసుకున్నా పర్వాలేదు, మీ ఓపిక. It is depend on your intensity. Me intensity ఎలా ఉంటుందో దాన్ని బట్టి మీకు ఫలితం వస్తుంది. ఓకే, సో మీరు ఈ విధంగా గ్రీన్ పెన్ పెట్టి కూడా చేసుకోవచ్చు. నేను ఈ మంత్ ఎండింగ్కి 10 లక్షలు పొందుతున్నాను. నేను ఈ మంత్ ఎండింగ్కి 10 లక్షలు పొందుతున్నాను. నేను ఈ మంత్ ఎండింగ్కి 10 లక్షలు పొందుతున్నాను. డన్. ఓకే, మళ్ళా నేను మనీ మ్యాగ్నెట్ని ఈ మంత్ ఎండింగ్కి 10 లక్షలు పొందుతున్నాను. నేను మనీ మ్యాగ్నెట్ని ఈ మంత్ ఎండింగ్కి 10 లక్షలు పొందుతున్నాను. నేను మనీ మ్యాగ్నెట్ని ఈ మంత్ ఎండింగ్కి 10 లక్షలు పొందుతున్నాను. సో ఇక్కడ మళ్ళా ఇటువైపు నేను మనీ మ్యాగ్నెట్ని ఈ మంత్ ఎండింగ్కి 10 లక్షలు పొందుతున్నాను. నేను మనీ మ్యాగ్నెట్ని ఈ మంత్ ఎండింగ్కి 10 లక్షలు పొందుతున్నాను. నేను మనీ మ్యాగ్నెట్ని ఈ మంత్ ఎండింగ్కి 10 లక్షలు పొందుతున్నాను. నెక్స్ట్ మళ్ళా నేను 10 లక్షలు పొందాను. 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 సో కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా చేసేటప్పుడు మీరు ఫుల్ ఫోకస్ పెట్టి చేయాలి. ఈ విధంగా డయాగ్రామ్ గీసుకొని మన మేనిఫెస్టేషన్ని 369లో 3కి ఒక డిజైర్ అనుకొని దాన్ని మళ్ళా నేను ఈ డిజైర్ని అట్రాక్ట్ చేస్తున్నాను అన్నది 6 టైమ్స్ అనుకొని, ఈ డిజైర్ని నేను అట్రాక్ట్ చేశాను, నాకు ఫలితం వచ్చింది అన్నది 9 టైమ్స్ అనుకోవాలి. ప్రతిదీ కూడా మీరు పాయింట్ దగ్గర స్టార్ట్ చేసి ఆ డిజైర్ని ఇలాగ అదే లైన్లో మనం అలా చేస్తూ ఆ పాయింట్ని మనం ఎక్కడ మిస్ అవ్వకుండా ఫోకస్ దాని మీద పెట్టి ఆ డిజైర్ని అనుకుంటూ ఉంటే అది బలంగా పనిచేస్తుంది. సో ఎప్పుడైనా సరే ఫోకస్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను ఈ ప్రాక్టికల్ మెథడ్ని నేను మీకు చూపిస్తున్నాను. సో ఇది ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఫలితం వస్తే కనుక నాకు మీరు కామెంట్లో పెట్టండి. సో డిస్కరేజ్ అవ్వకండి, డిస్కరేజ్ అవ్వకుండా ట్రై చేయండి, ఫలితం కోసం ఎదురు చూడండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. మరొక థియరీ ఉంది, ఇది నికోలస్ Tesla కూడా చెప్పలేదు, కానీ నికోలస్ చెప్పింది ఏంటంటే నేచర్కి 369కి కనెక్షన్ ఉంది, యూనివర్స్కి 369కి కనెక్షన్ ఉంది అని మాత్రం చెప్పాడు. ఓకే, ఇప్పుడు మనం బర్త్ చూసుకుందాం. ఒక అండం తయారవడానికి, గర్భం దాల్చడానికి ఎవరికైనా ఫస్ట్ 3 months తర్వాత కన్ఫర్మ్ అవుతుంది, వీళ్ళు గర్భం దాల్చారు అన్నది కన్ఫర్మ్ అవుతుంది. సో 3 months process అక్కడ జరుగుతుంది. సో అది స్టార్టింగ్, బిగినింగ్. సో ఆ తర్వాత 6th మంత్కి బేబీ ఒక షేప్కి వస్తుంది. సో 6th months వరకు ప్రాసెస్ నడుస్తుంది. సో అది సాధన కంటిన్యూ అవుతుంది. 6 నుంచి 9కి కంప్లీట్గా ఫామ్ అవుతుంది. కంప్లీట్గా ఫామ్ అయ్యి 9th month delivery అవుతుంది. సో 3 6 9 నేచర్కి ఎంత కనెక్ట్ అయ్యి ఉందో చూడండి, 3 6 9. సో ఆ విధంగా ప్రతిదీ కూడా 369కి కనెక్ట్ అవుతుంది. ఈవెన్ మన మంత్స్ చూసుకోండి, సీజన్స్ అవి కూడా అంతే. 12 నెలలు, 1 + 2 3. నక్షత్రాలు 27 మనకు భూమితో కనెక్ట్ అయ్యి ఉన్న నక్షత్రాలు, 2 + 7 9. ఓకే, సో 3 సీజన్స్, 3 సీజన్స్లో 3 3 3 మొత్తం 4 డివిజన్స్ అవుతుంది. ఈ సంవత్సరానికి 12 నెలలు కదా, 12 months, 12 months 4 divisions వేస్తే 3 3 3 3 9 months అయ్యింది. 9 months నుంచి మళ్ళీ 3 months మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో ఈ సైకిల్ అవుతుంది. సో 3 6 9 అక్కడ కూడా మనకి రిపీట్ అవుతుంది నేచర్కి. సో ఇలా చాలా తీసుకోవచ్చు. సో ఏదైనా సరే నేచర్కి ఈ 369 అన్నది కనెక్ట్ అవుతుంది అన్నది మనకి సిగ్నిఫికెంట్గా మనకి తెలుస్తుంది. సో అందుకని ఈ 369 నంబర్ని మనం మన మేనిఫెస్టేషన్కి కూడా వాడుకోవచ్చు. సో ఈ 369ని మనం కొంతమంది చెప్తున్నారు ఎలాగంటే పేపర్ మీద రాసుకోవాలి, ఒక 3 times కోరికలు రాసుకొని మళ్ళీ దాన్ని 6 times, మళ్ళీ మార్నింగ్ 3 times రాసుకొని మళ్ళీ మధ్యాహ్నం 6 times రాసుకొని మళ్ళీ రాత్రి 9 times రాసుకోమని చెప్తుంటారు. అలాగా మనకి 9 days అది చేసుకోమని సేమ్ అదే ప్రాసెస్ని 9 days follow అవ్వమని చెప్తారు. లేదా 9 days కాకపోతే 18 days, 18 days కాకపోతే 21 days, అలా ఒక ప్రొసీజర్ చెప్తారు. సో ఆ విధంగా కొంతమంది చేస్తున్నారు, సక్సెస్ అవుతున్నారు. సో ఇది ఒక ప్రాసెస్, చాలామంది ఫాలో అవుతున్నారు, సక్సెస్ అవుతున్నారు, అది వేరే మ్యాటర్. మనకి ఇంకా ఫాస్ట్గా కావాలి, ఇంకా మంచిగా మనం అనుకున్నది డౌట్ లేకుండా ఇది అవ్వాలనుకున్నప్పుడు మనం మెడిటేషన్ ద్వారా కూడా చేసుకోవచ్చు. మెడిటేషన్ ద్వారా మనం బ్రీదింగ్ 3 టైమ్స్ బ్రీదింగ్ తీసుకుంటాం. Okay, deep breathing. So deep breathing తీసుకునేటప్పుడు మనం ఆ కోరికని బలంగా మనసులో అనుకుంటాం. మళ్ళీ 6 టైమ్స్ ఆ కోరికని మనం ఆకర్షించాము, ఆ కోరికని మనం కనెక్ట్ అవుతున్నాము అన్నది మళ్ళీ 6 టైమ్స్ అనుకుంటాం. సో మనం సాధన చేస్తున్నాం 6 టైమ్స్ ఆ కోరిక మీద మనం కంప్లీట్గా కనెక్ట్ అయి ఉన్నాం. తర్వాత ఆ కోరిక మనకి అందిపోయింది, మనం ఆ కోరిక ఫలితాన్ని పొందాము అన్నది కన్ఫర్మ్ చేసుకుంటూ 9 టైమ్స్ మనం మళ్ళీ బ్రీదింగ్ చేసుకుంటాం. సో 3 6 9. సో ప్రాసెస్ ఎంత అయింది? 18 టైమ్స్ అయింది. సో 18 బ్రీదింగ్స్ మనం మెడిటేషన్లో చేస్తాం. ఓకే, సో 18 టైమ్స్ మనం బ్రీదింగ్ ద్వారా ఇదే ప్రాసెస్ని ఫాలో అవుతాం. దీనికి పేపర్ అక్కర్లేదు, పెన్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, ఓన్లీ ఉండాల్సింది కాన్సన్ట్రేషన్. సో మనం బ్రీదింగ్ మీద ఫోకస్ పెట్టి మన కోరికను బలంగా ఇంటెన్సిటీతో మనం అనుకుని మంచి ఫీల్తో అనుకోవాలి. మంచి ఫీల్తో అనుకుంటే అదే కోరికని మనం మనకు వీలైన రోజులు, దానికి లెక్కలేం పెట్టుకోవద్దు. 3 డేసా, 6 డేసా, 9 డేసా మీ ఇష్టం. మీరు అనుకోండి, రోజు అదే ఒక సాధన కింద చేయండి, ఖచ్చితంగా మీకు అది జరిగి తీరుతుంది. కాకపోతే మీరు జరగలేదు, జరగదు, ఇదంతా ఫాల్స్ అలాంటి మైండ్ సెట్ మాత్రం పెట్టుకోకండి. మైండ్లో నెగిటివ్ ఫీలింగ్స్ రానివ్వకండి. జరుగుతుంది అని మైండ్లో హోప్ పెట్టుకొని చేయండి, ఖచ్చితంగా జరుగుతుంది. ఇది ఎంతవరకు నమ్మచ్చు అంటే 369 అన్నది Tesla సామాన్యుడేం కాదు, అతను చాలా దాని మీద ఎక్స్పెరిమెంట్స్ చేశారు. సో Tesla 369 అనే నంబర్ది చాలా పవర్ఫుల్ నంబర్ అది. సో ఆ నంబర్ని మనం ఏ ప్రాసెస్లో అయినా సరే ఇంప్లిమెంట్ చేసి మనం సాధించవచ్చు. Tesla కూడా అలాగే చేసేవారు. 369ని ఏదైనా పనిని ఫస్ట్ 3 టైమ్స్ దాన్ని పుష్ చేసి, అక్కడ నుంచి మళ్ళీ 6 టైమ్స్ దాని మీద రిపీట్ చేసి, మళ్ళీ 9 టైమ్స్ అలా అతను కూడా చేసేవారు. సో 3 అతను ఇంకోటి ఏంటంటే నంబర్స్ కూడా ఆ నంబర్స్ ఉన్న రూమ్స్ని ఎంచుకోవడం, ఆ నంబర్స్ పర్టికులర్గా సెలెక్ట్ చేసుకుని అవే నంబర్స్లో అతను ఫాలో అవుతుండేవారు. 3 6 number, 3 6 9 number, అలాగే 9లో ఉండడం, 3లో 3 టైమ్స్ స్టైర్ కేస్ ఎక్కడం అలాగే కొన్ని చేసేవారట. సో అది అతని నమ్మకం, దాని మీద అతను బలంగా నమ్మాడు. ఏదన్నా సరే మనం ఏ పనైనా చేస్తే దానికి విశ్వాసం ఉండాలి. మనం ఫుల్ కాన్ఫిడెన్స్తో విశ్వాసంతో చేస్తే మన సబ్ కాన్షియస్ మైండ్ ఏంటంటే నెగిటివ్ని అయినా పాజిటివ్ని అయినా సరే అది తీసేసుకుంటుంది. కాబట్టి మీరు నెగిటివ్ని తీసుకుంటే నెగిటివ్ వస్తుంది, పాజిటివ్ని తీసుకుంటే పాజిటివ్ వస్తుంది. సో ఎందుకు నెగిటివ్ థింక్ చేయడం, ఎందుకు మీకు రావద్దు రాకూడదు అనుకున్నది మీరు తెచ్చుకోవడం. సో రావాలనుకుందే తెచ్చుకుందాం, పాజిటివ్గా ఫీల్ అవ్వడం, పాజిటివ్గా ఫీల్ అయ్యి రోజు డైలీ ప్రాక్టీస్ చేస్తే definitely it will be success, మనం సాధించగలం. Okay, thank you very much. ఇప్పుడు నేను చెప్పినవి మీకు ఈ వీడియోలో పాయింట్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.